మీడియా మిత్రులకి నమస్కారం. ఇవాళ మనం ఇక్కడ కలుసుకోవడానికి గల ముఖ్య కారణం గ్రీన్ రాజమండ్రి ఆరోగ్య రాజమండ్రి, గ్రీన్ రాజమండ్రి ఆరోగ్య రాజమండ్రి ఇది సాధించడానికి గాను వెయ్యి చెట్లు, మరలా చెప్తా ఉన్నాం, వెయ్యి చెట్లు, మొక్కలు కాదు. చూస్తా ఉన్నారు ఆల్రెడీ ఒక్కొక్క చెట్టు ఇరవై అడుగులు ఉంది. ఈ వెయ్యి చెట్లు నాటే కార్యక్రమం కూటమి శాసనసభ్యుడిగా దశల వారీగా కార్యక్రమానికి ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది. అలాగే ఈ నాటే కార్యక్రమం కూడా ఎక్కడైతే నాటుతా ఉన్నామో ఈ రోజున పదకొండు చెట్లు నాటుతా ఉన్నాం. మా వాళ్ళు రెండు నాటుతామా మూడు నాటుతామా అంటే లేదు పదకొండు ఉండాలన్నారు. పదకొండు బాగా మర్చిపోలేకపోతా ఉన్నారు. పదకొండు చెట్లు ఈరోజు నాటే కార్యక్రమం. మొదటి చెట్టు కదంబం శివాజీ గారు ఆ బడ్డీ కొట్టు దగ్గర ఉన్న ఆయన దత్తత తీసుకుంటా ఉన్నారు. రెండోది గానుగా, అది కూడా ఇక్కడ మెకానిక్ షాప్ అయిన దత్తత తీసుకుంటున్నాడు. ఇలాగా ఎక్కడైతే నాటుతా ఉన్నామో అక్కడ దత్తత తీసుకునే వ్యక్తి వారి యొక్క బాధ్యత. అంటే ఏదో ఫోటోలు దిగేసామా వెళ్ళిపోయామా పబ్లిసిటీ చేసుకున్నామా ఒక రీల్ చేసుకున్నామా కాదు. మొక్కలు నాటకుండా చెట్టు నాటడం అన్నది దాంట్లో black soil, red soil, vermi compost ఇవన్నీ మిక్స్ చేయడం, అన్నీ లెక్క పెట్టుకుంటే వెయ్యి చెట్లు కూడా మా స్నేహితులు, మా కూటమి కుటుంబ సభ్యులు కలిసి చేయాలని నిర్ణయించుకున్నాం. ఎన్ని లక్షలు ఖర్చైనా ఏదో ప్రభుత్వ పరంగా తీసుకున్నాం వేసామని పబ్లిసిటీ కాదు, మనం కూడా బాధ్యతగా ఒక కార్యక్రమం శ్రీకారం చుట్టాలి అని ఈరోజు తెలుగుదేశం, బీజేపీ, జనసేన మేము అందరూ అనుకొని ఈ కార్యక్రమం మొదలుపెట్టాం. అలాగే శాసనసభ్యుడిగా రోడ్స్ వేస్తూ ఉన్నాం. ఇక్కడ నుంచున్న రోడ్డు ప్రతిపాదించి ఆనాడు మేమే వేయించాం. డ్రైన్లు వేస్తూ ఉన్నాం. అవసరమైన చోట ప్రజలకు ఏదైతే అవసరమో అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తూ ఉన్నాం. ఇది కాకుండా రొటీన్గా చేసే కార్యక్రమం కాదు. వీటికి భిన్నంగా ఇంచ ఇంత అత్యంత మెజా మెజారిటీ ఇచ్చున్నారు. రాజమండ్రి ప్రజలు కూటమిని ఆశీర్వదించారు. మనం చేసే కార్యక్రమం ఈ తరం వారు కాదు, భవిష్యత్ తరాల వారికి కూడా ఉపయోగపడి దీన్ని ఆదర్శంగా తీసుకొని పది మంది ప్రభావితమై ఈ కార్యక్రమంలో భాగ్యస్వాములు అయ్యే విధంగా ఉండే కార్యక్రమం చెయ్యాలి అని ఆలోచించగా చించగా మొక్కల్ని కాదు చెట్టుల్ని నాటుదాం, ఖర్చు కాదు ప్రజల యొక్క ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని వెళ్దాం, భవిష్యత్ తరాల యొక్క అవసరాలు దృష్టిలో పెట్టుకుందాం. కోవిడ్ సమయంలో చూసాం ఆక్సిజన్ సిలిండర్లకి డబ్బులు ఇచ్చుకొని తీసుకునే పరిస్థితులు. మొదటగా ఈ ప్రాంతం ఎంచుకోవడానికి కూడా గల కారణం ఇదే దేవి చౌక్లో వందలాదిగా చుట్టుపక్కల గ్రామాల నుంచి వస్తారు కార్మికులు. పని దొరికేంత వరకు ఇక్కడ ఉంటారు. ఏడు ఎనిమిది అయ్యేసరికి షాపులు తెరిచిన తర్వాత ఒక నీడను నుంచోడానికి ఇక్కడ ఒక చెట్టు అంటూ లేదు, ఎండలో ఉండాల్సిందే. అంటే సేద తీర్చుకోవడానికి ఒక ప్లేస్ అనేది లేదు. సరే, ఈ కార్యక్రమం అంతా కూడా ఆయన భుజాల మీద వేసుకుంటానని సోదరుడు సిద్ధు గారు ముందుకు వచ్చినప్పుడు ఎక్కడ చేద్దామనంటే ఆయన ప్రతిపాదించారు. మా ప్రాంతంలో ఎలాగే ఇబ్బంది ఉంది, లారీ ట్రాన్స్పోర్ట్ ఇవన్నీ ఉన్నాయి, కార్మికులు కూర్చోవడానికి ప్లేస్ లేకపోతే నేను వేసాను చెట్టు, సంవత్సరంలో ఈ చెట్టు చాలా పెద్దదవుతుంది, అయిన తర్వాత కార్మికులు చెట్టు కింద కూర్చున్నప్పుడు అది చూసినప్పుడు మనకు కలిగే ఆనందం వేరేగా ఉంటుంది అన్నప్పుడు అధికంగా కార్మికులు ఉన్న ప్రాంతం ఇది కాబట్టి ఇక్కడి నుంచే కార్యక్రమం మొదలు పెడదామని ఈ రోజు నా నాటడం మొదలు పెట్టాం. ఇది అందరం కూడా కలిసికట్టు బాధ్యతగా మేము చేయాల్సింది చేస్తున్నాం. కాకుండా భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని రేపటి రోజున రాష్ట్రంలో ఎవరైనా సరే ఒక మాట, రాజమహేంద్రవరంలో మిగతా నగరాల్లో టెంపరేచర్ ఎలా ఉన్నా రాజమహేంద్రవరంలోనే వాళ్ళు చెట్టులు నాటడం వల్ల ఒక డిగ్రీ టెంపరేచర్ తగ్గిందని వాళ్ళు రాజమండ్రిలోని ఇది చేస్తున్నారు, మనం దాన్ని ఎందుకు చెయ్యలేమని ఆలోచిస్తే చాలు. నేను అన్నది రాజమండ్రిలో ఎమ్మెల్యే వాసు అనలా, రాజమండ్రిలో ఇది చేస్తున్నారు, రాజమండ్రిని మనం ఎందుకు ఆదర్శం తీసుకోకూడదని ఆలోచిస్తే నా ఊరు గురించి గొప్పగా చెప్పుకుంటే నాకు అది చాలు. ఆ ఆలోచన కోసం ఈ కార్యక్రమం చేశాం, మొదలుపెట్టాం. దేవుడు అనుగ్రహిస్తే చెప్తా ఉంటాం ప్రతిసారి, మేము మంచి తలిచి ఒక అడుగు వేస్తే, చేసే కార్యక్రమంలో నిస్వార్థంగా ఆలోచిస్తే, నీ సంకల్పం గొప్పదైతే దేవుడు నీతో పది అడుగులు వేయిస్తారు. తప్పకుండా పది అడుగులు వేస్తాం. కూటమికి ఓటేసిన ప్రజలందరికీ అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. ఇది కూడా ఆరోగ్య రాజమండ్రి. ఆరోగ్య రాజమండ్రి ఉండాలి అని అంటే ప్రజలు ఆరోగ్యకరంగా ఉండాలి. ఆరోగ్యకరంగా ఉండాలి అని అంటే ఒక పక్కన పారిశుధ్యం ప్రక్షాళన చేస్తూ ఉన్నాం.
ప్రాంతాలన్నీ కూడా పరిశుభ్రంగా ఉండేందుకు కృషి చేస్తూ ఉన్నాం. రెస్టారెంట్స్లో కానీ లేకపోతే మిగతా ప్రాంతాల్లో కానీ వాడుతున్నవన్నీ కూడా క్వాలిటీ ఉందో లేదో చెక్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటు మంచి గాలి పీల్చుకోవడానికి మంచి ఆక్సిజన్ ఇవ్వాలి అని అంటే ఈ చెట్లు నాటాలి. ఇది మా బాధ్యత, చేస్తున్నాం, ప్రారంభించాం. వెయ్యి చెట్ల కార్యక్రమం కూడా అతి దగ్గరలో మా నాయకులు అందరూ ఒక సహకారం సూచనలతోటి పూర్తి చేస్తామని సంపూర్ణమైన విశ్వాసం ఉంది. మీడియా వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, మీరు కూడా మీ సూచనలు, ఈ ప్రాంతంలో చెట్టు నాటండి, చాలా దారుణంగా ఉంది, ఏ విధంగా కూడా నీడంటూ లేదని అంటే మీరు కూడా సూచనలు ఇవ్వండి. అందరి యొక్క సూచనలు తీసుకొని కార్యక్రమం విజయవంతం చేయాలన్న ఆలోచనతో అడుగులు ముందుకు వేస్తున్నామని తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు.
ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసుబాబు గారి నాయకత్వం, ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసుబాబు గారి నాయకత్వం, జై తెలుగుదేశం.
ఏ కూటములు కనబడతలేదా నీకు?
ఏ వెలుగు గారు వచ్చాక కదా వెలుగు వచ్చింది. వెలుగు
ఇంకా అంటే ఎన్ని బ్యాగులు వేయాలి? ఇంకా ఇంకో బ్యాగ్ వేయాలా మట్టి?
కొద్దిగా మట్టి సర్దండి సార్.
బ్యాగ్ వేస్తే సెట్ అవుద్దా?
ఇప్పుడు తీయండి, ఇప్పుడు తీయండి
ఎమ్మెల్యే గారు వాటర్ వేయండి సార్.
జై ఆదిరెడ్డి, జై ఆదిరెడ్డి, ఆదిరెడ్డి శ్రీనివాస్ గారి నాయకత్వం.
సార్. కొమ్మలు.